Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు ఎలా ఉండబోతుంది అన్న విషయాల గురించి, అలాగే ఈ రాశి వారి ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జన్మస్థానంలో గురుడు, అలాగే శని భగవానుడు దశమ స్థానంలో, అలాగే రాహు పదకొండవ స్థానంలో మరియు కేతువు ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో ఉద్యోగపరంగాను అలాగే వ్యాపార పరంగాను అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వీరికి ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం మొత్తం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల కళాకారులు మరియు క్రీడాకారులు కూడా ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అంతేకాకుండా మీరు ఈ సంవత్సరంలో విహారయాత్రలకు వెళ్తారు. అలాగే ఈ రాశి వారి ఇంట్లో ఈ సంవత్సరంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరు ఈ సంవత్సరంలో పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్తారు. అలాగే ఈ రాశి వారు అక్టోబర్ మరియు డిసెంబర్ నెలలో ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య కూడా ఈ సంవత్సరంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాటిని తొందరగానే పరిష్కరించుకొని సంతోషంగా జీవిస్తారు. అలాగే ఈ రాశి గల వారికి కుటుంబ పరంగా కూడా ఈ సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు జన్మస్థానంలో సంచరిస్తున్న గురుడు కారణంగా ఈ సంవత్సరంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే జన్మస్థానంలో గురుడు యొక్క సంచారం కారణంగా ఈ సంవత్సరంలో మొదట్లో అనవసరమైన ఖర్చుల కారణంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల రైతులు ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి గురుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ నెల నుంచి వక్రగతిలోకి మారనున్నాడు. ఈ సమయంలో రాజకీయ నాయకులకు అలాగే సినీ రంగంలో పనిచేసే వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే గురుగ్రహం యొక్క మార్పు కారణంగా ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోవడంతో పాటుగా మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి ఆరు నెలలు మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఆ తర్వాత నుంచి ఈ రాశి వారి జాతకంలోని గ్రహాల యొక్క మార్పు కారణంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి సోమవారం శివారాధన చేయాలి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటే మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ తగ్గిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారు, ఇలాంటి మరెన్నో విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.